ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఆస్ట్రేలియాలో కాల్పులు అండ్ పాత బస్తీలో ఉగ్రవాదులు. అదేంటి అక్కడెక్కడో ఆస్ట్రేలియాలో జరిగితే ఇక్కడ పాత బస్తీలో ఉన్న వాళ్ళ సంబంధం ఏంటి? నిజంగా పాత బస్తీలో ఉగ్రవాదులు ఉన్నారా? మరి ఎందుకు మనం ఢిల్లీ బ్లాస్ట్ జరిగినప్పుడు, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా ఆస్ట్రేలియాలో కాల్పులు జరిగినప్పుడు ఆ లింకులన్నీ కనెక్టివిటీ టు హైదరాబాద్, ఇండియాకే కనెక్ట్ అవుతాయి, పర్టికులర్గా హైదరాబాద్కి మాత్రమే కనెక్ట్ అవుతాయి. లాస్ట్ టైం మనం చూసాం, ఏదైతే ఢిల్లీ బ్లాస్ట్ సంబంధించి ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నాడో గడ్డమోడు, ఆ టెర్రరిస్ట్ చేసిన అక్రమాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, అవన్నీ ఎక్కడ కనెక్ట్ అయ్యాయి? హైదరాబాద్లో ఉన్న డాక్టర్కి. అండ్ ఇప్పుడు ఆస్ట్రేలియాలో జరిగిన బీచ్లో జరిగిన కాల్పులు ఏవైతే ఉన్నాయో దాదాపు పద్నాలుగు మంది చనిపోయారు. ఈ మారణ హోమానికి పాల్పడినటువంటి స నజీద్ కావచ్చు అండ్ నవీద్ కావచ్చు, సో వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళే. దాదాపుగా పదిహేనేళ్ల క్రితమే వీళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళారు. ఎన్ఐఏ విచారణలో కీలక విషయాలు బయటపడుతున్నాయి. అసలు మెంటల్ ఎక్కుతుంది చాలామందికి. ఆస్ట్రేలియాలో జరగడం ఏంటి, దాని తర్వాత మోడీ గారు ఫస్ట్ రియాక్షన్ ఏదైతే టెర్రరిస్టులు అందరినీ చంపేయాలి అని చెప్పి ఆయన మాట్లాడటం ఏంటి, కట్ చేస్తే ఎన్ఐఏ విచారణలో వీళ్ళు ఇది ఒకటి ఏంటి, అసలు ఎక్కడ అర్థం కాని విషయం అనమాట. సో ఇప్పుడు నవీద్ మాత్రం బతుకున్నాడు, ఆ ఎవరైతే సజీద్ ఉన్నాడో సజీవంగా లేడు, చనిపోయాడు, అక్కడే స్పాట్లో చనిపోయాడు. వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు. తండ్రి కొడుకులు పక్కాగా ప్లాన్ చేసి హైదరాబాద్లో వీళ్ళు టోలీ చౌకీలో ఉంటున్నారంట ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా. దాదాపుగా ఆస్ట్రేలియా వీళ్ళు వెళ్ళింది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. దాని తర్వాత హైదరాబాద్ వీళ్ళు ఇండియాకి పర్టికులర్గా హైదరాబాద్కి ఆరు సార్లు వచ్చారు. ఆరు సార్లు వచ్చి టోలీ చౌకీ నుంచి వీళ్ళు ఫిలిపైన్స్కి వెళ్ళారు. ఫిలిపైన్స్కి వెళ్ళి అక్కడ ఒక ఆర్మీకి ట్రీట్మెంట్ ఎలా తీసుకుంటారు మనం, ఒక ట్రైనింగ్, ప్రాపర్ ట్రైనింగ్. సపోజ్ ఆర్మీకి వెళ్ళాలంటే ఫిజికల్గా మెంటల్గా అన్నిటి కరెక్ట్గా ఉండాలి, ఓకే. కానీ ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీ క్యాంప్స్కి వాటిని మానిటర్ చేయడానికి, వాటిని ఇంకా పెంపొందించడానికి, అంటే లైక్ వేరే వాళ్ళ సహాయం ఎలా తీసుకోవాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆస్ట్రేలియా వెళ్తున్నాం, హైదరాబాద్ నుంచి ఫిలిపైన్స్ వెళ్ళి ప్రాపర్ ట్రైనింగ్, టెర్రరిస్ట్ ట్రైనింగ్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇండియా వచ్చి హైదరాబాద్ నుంచి ఆస్ట్రేలియా వెళ్ళి ఎవరికి అనుమానం రాకుండా ఎక్కడా కూడా మనం ఒక ప్రాపర్ ట్రైనింగ్ తీసుకున్నామనే ఇది రాకుండా మెయింటైన్ చేసేది బాగానే ఉంది. సో హైదరాబాద్ నుంచి ఇటు ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎలా ఈ యొక్క ఏకే ఫార్టీ సెవెన్ గన్లు కావచ్చు, రైఫిల్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర భారీ ఎత్తున ఐఈడి పదార్థాలు కావచ్చు, ఇవన్నీ స్వాధీనం చేస్తున్నారు. సో మరి వీళ్ళకి ఎలా వచ్చాయి అన్నది ఇక్కడ ఒక ఒక పాయింట్. అండ్ ఎన్ఐఏ విచారణలో వీళ్ళు ఎంతవరకు మేము ట్రావెల్ చేసింది స్వస్థలాల వరకే చెప్తున్నారు, చాలా విషయాలు దాచిపెడుతున్నారు. సో దాని వెనుక నిజంగా అంతరార్థం వేరే ఉంటుంది. ఎందుకంటే ఒక టెర్రరిస్ట్ పట్టుబడినంత మాత్రాన అప్పట్లో రెండు వేల తొమ్మిది ఒక హోటల్లో, బాంబే హోటల్లో బ్లాస్ట్ జరిగిన తర్వాత వాడిని రీసెంట్గా ఉరేశారు. ఎప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పదిహేడులో నాకు తెలిసి. సో అంటే ఇన్ని రోజులు వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ లాగదామని చూశారు, కానీ ఏం ఏమైంది, మను మశాను వాడు ఏం చెప్పలే. వెంటనే ఇంకా వాడిని లాభం లేని చెప్పి జైలు దండగా, ఈ ప్రోటోకాల్ దండగా, పెట్రోల్ దండగా అని చెప్పి వాడిని వానికి ఉరిశిక్ష చేశారు, వాడిని లేపేశారు. కానీ ఇక్కడ నవీద్ మాత్రం చాలా స్ట్రాటజికల్గా మూవ్ అవుతున్నాడు. సో ప్రతి ఒక్క చెప్పే ప్రతి ఒక్క మాట కూడా చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడంట. సో మరి హైదరాబాద్ నీళ్ళు పడ్డట్టు ఉన్నాయో మంచిగా నీళ్ళు ఏంటో తెలియదు, కానీ మాట్లాడే ప్రతి మాటలో చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. అండ్ ఎక్కడా కూడా వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్ ఆఫ్ ప్లాన్ కావచ్చు అండ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కావచ్చు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయనటువంటి పరిస్థితి. సో ఎందుకంటే మొన్న ఈ సిడ్నీ బీచ్లో జరిగిన ఒక దుర్ఘటన తర్వాత నిజంగా ప్రపంచ దేశాలు ఒకసారి ఉలిక్కిపడ్డాయి. అదేంటి, టెర్రరిస్టులు చాలా దేశాలకు వెళ్ళి చాలామంది చంపేస్తూ ఉంటారు, ఎందుకు ఉలిక్కిపడ్డాయి? పర్టికులర్గా ఆస్ట్రేలియా జరిగింది కాబట్టి. ఆస్ట్రేలియా అనేది చాలా కూల్గా ఉండే కంట్రీ. కూల్ మీన్స్ చల్లగా అని కాదు. సో ఇలాంటి గొడవలు, జాత్యహంకార దాడులు, ఈ రేసిజం ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటుంది ఆస్ట్రేలియా. అందుకే అక్కడ చాలామంది వెళ్తూ ఉంటారు, మన ఇండియన్స్ వెళ్తూ ఉంటారు, యూకే వాళ్ళు వెళ్తూ ఉంటారు, అండ్ జర్మనీ వాళ్ళు, జపాన్ వాళ్ళు, ఈవెన్ అమెరికా వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. సో చాలా కూల్గా ఉండే కంట్రీ. బేసిక్గా అక్కడ ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకేమన్నా ఎక్స్ట్రా ఫోర్సెస్ కావచ్చు, వీళ్ళంతా సేఫ్టీ పర్పస్ గురించి ఆలోచించే వాళ్ళే. కేవలం అంటే ఆ ఆస్ట్రేలియా ఎకానమీ పెరగాలి, జీడిపి పెరగాలి, సో ఫర్దర్గా వాళ్ళ లైఫ్స్ బాగుండాలి అన్న ఇదిలోనే ఉంటారు తప్ప పర్టికులర్గా ఈ అంటే మన భారతదేశం ఆలోచించినట్టు పాకిస్తాన్ ఏంటి, వాళ్ళని వాళ్ళు మన మీద ఎప్పుడు అటాక్ చేస్తారు, ఇలాంటి ఇలకత మఫీలు వాళ్ళకి ఏమి ఉండవు. ఎందుకంటే మనం బాధపడుతున్నాం కాబట్టి చైనాతో కావచ్చు, పాకిస్తాన్తో కావచ్చు, వీళ్ళతో మనకు బాధ ఉంది. కానీ ఆస్ట్రేలియాకి అలాంటి బాధలు ఏం లేవు. ఓన్లీ వాళ్ళ ఎకానమీ గురించి మాట్లా మాత్రమే మాట్లాడుకుంటారు. అలాంటి ఒక ప్రోగ్రెసివ్ కమ్యూనికేషన్ అండ్ కాన్వర్జేషన్ ఉంటుంది ఆ కొన్ని దేశాల మధ్య. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ ఒకసారిగా బాంబ్ బ్లాస్ట్ జరగగానే వీళ్ళు ఆ ఏకే ఫార్టీ సెవెన్ గన్నులు తీసుకొని కావచ్చు, వాళ్ళు ఆ గన్ ఫైరింగ్ చేసిన తర్వాత కొన్ని కొన్ని కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. నిజంగా అక్కడ ఒకవేళ ఇలాంటి టెర్రరిస్టులు దాడులు కావచ్చు గతంలో జరిగి ఉంటే వాళ్ళు నిజంగా యాక్టివ్గా ఉండేవాళ్ళేమో. చాలామంది పోలీసులు నిందిస్తున్నారు అక్కడ, వాళ్ళు స్పాట్కి వెంటనే రాలేదు, ఆల్రెడీ ఫైరింగ్ స్టార్ట్ అయిపోయింది కానీ వాళ్ళు స్పాట్కి రాలేదు, కేవలం వాళ్ళ వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఢిల్లీలో ఢిల్లీ లాంటి రెడ్ ఫోర్ట్ ఏరియాలో చాలా రద్దీగా ఉండే ఏరియాలో ఒక బ్లాస్ట్ జరిగింది. బ్లాస్ట్ జరిగిన పదిహేను నిమిషాల్లో పోలీసు చుట్టూ, మరి అలా ఏంటి, రెడ్ ఫోర్ట్ పక్కనే కదా అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, కరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో పిఎస్ ఉంది, మరి వాళ్ళు ఎందుకు రావడం అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఎక్స్పెక్ట్ చేయరు అక్కడ ఎవరు.
ఇదే జరుగుద్ది, ఇదే ప్లేస్లో ఎంతమంది చనిపోతారని చెప్తే అసలు అది అయ్యే అవ్వడానికి కూడా ఛాన్స్ ఉండదు, దాన్ని అక్కడ అక్కడితోనే ఆపేస్తారు. సో ఇలాంటి పనికిమాలిన ముచ్చట్లు పక్కన పెట్టేసి, కానీ ఇక్కడ ఇక్కడ ఢిల్లీలో బ్లాస్ట్ జరిగినా ఆస్ట్రేలియాలో బ్లాస్ట్ జరిగినా అది connect direct connect to Hyderabad. So హైదరాబాద్తో ఉగ్ర లింకులు ఉన్నాయని, అండ్ గతంలో ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత హైదరాబాద్ లేపేస్తారు, బెంగళూరు లేపేస్తారు అన్న తర్వాత సో హైదరాబాద్లో కూడా చాలా చోట్ల గస్తీలు చేశారు అండ్ పోలీసులు కూడా ముమ్మరంగా తనిఖీలు చేసేటువంటి పరిస్థితి. సో అంటే ఎక్కడో చోట అంటే పర్టికులర్గా ఎందుకు హైదరాబాద్ అంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ మ్యాచ్ గెలుస్తుంది అనుకోండి, వెంటనే చాలామంది ఆ ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీ దగ్గర వీళ్ళు దొంగతనంగా ఎక్కడ స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటే ఎవరికైనా తెలుస్తుందని చెప్పి వాళ్ళు వెళ్ళి కేక్ ఆర్డర్ పెట్టుకొని, వాడే ఎంబసీ ఆఫీసరే, ఆడికి సిగ్గు ఉండదు సెరవ ఉండదు, ఆడే తీసుకుని వెళ్ళి కేక్ కట్ చేస్తాడు. అండ్ పాకిస్తాన్ మ్యాచ్ గెలిచింది, లేకపోతే పాకిస్తాన్ ఏదన్నా మనం వాళ్ళు మనల్ని ఇచ్చేయడము, పెహల్గామ్ దాడి తర్వాత మనం చూడలేదా, హైదరాబాద్లో బాంబులు వెళ్ళలేదా, పెహల్గామ్ దాడి తర్వాత పాకిస్తాన్ ఎంబసీ ఆఫీసులో కేకులు కట్ చేసుకోలేదా? సో ఇలాంటి ఉంటారు, ఇంటర్నల్గానే ఉంటారు వాళ్ళు, మనకు కనిపించరు, వాళ్ళు మనతో పాటే ఉంటారు. సో అలాంటి వాడే ఈ నవీద్, ఈ సజిద్. సో వీళ్ళిద్దరూ కూడా తండ్రి కొడుకులు ఆర్మీ లాగా ట్రైనింగ్ తీసుకున్నారంటే జస్ట్ ఇమాజిన్ ఎంతమంది ప్రాణాలను పొట్టన పెట్టుకోవడం రెడీగా ఉన్నారు. సో ఎన్ఐఏ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సో వీళ్ళిద్దరూ చేసిన పాపాలు మరీ కొద్ది గంటల్లో పండబోతున్నాయి. సో దానికి సంబంధించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా ఎలాగైనా సరే బయటికి తెప్పించాలని ఎన్ఐఏ వాళ్ళు చాలా గట్టిగా ఈ నవీద్ గారితో మాట్లాడుతున్నారు. అండ్ అంటే వాడు కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నాడు బేసిక్గా. వీళ్ళు ఎలా ఉంటారంటే, ఒక సిబిఐ ఆఫీసరు, ఒక ఈడీ ఆఫీసరు, ఒక ఐపీఎస్, లేకపోతే ఒక ఐఏఎస్, వీళ్ళు ఎట్లా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. అబద్ధం చెప్పినా సరే గోడ కట్టినట్టు ఉంటుంది, ఏమాత్రం తేడా రాదు. అలాంటి ఇదిలోనే వీడు కూడా ఆ వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ that వాళ్ళ డాడీ ట్రై చేశాడు కదా, సో తండ్రి కొడుకులు ఇద్దరు ప్రాపర్గా అంటే వాళ్ళిద్దరు మంచిగా అది ఆ బాండింగ్ అనేది బిల్డ్ చేస్తున్నారు. తండ్రి దగ్గర నుంచి వీడికి అబ్బినాయి, సో వీడు ఎన్ఐ వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. సో ఏది ఏమైనప్పటికీ ఎక్కడ ప్రపంచంలో ఏ టెర్రరిస్ట్ అంటే ఒక ఉనికి ఎక్కడ కనిపించినా దానికి సంబంధించిన మూలాలు మన హైదరాబాద్ చుట్టూనే ఉంటున్నాయి. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారో, మన హైదరాబాద్లో ఉగ్రమూలాలు ఉన్నాయా లేవా, మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.